అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోని మొదలు పెట్టేద్దాం. మన యూట్యూబ్ ఛానల్లో చాలా రోజుల నుంచి వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం కొంచెం తగ్గించాను కదండి. దానికి ఒక కారణం ఉందన్నమాట. అది ఏంటి, ఎందుకు తగ్గించామనేది మరొక వీడియోలో నేను చెప్తాను. అయితే ఈ బాక్స్ ఏంటా అనుకుంటున్నారా? ఎన్నో సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్న, ఎంతో ఆశగా తెప్పించుకోవాలి అనుకుంటున్న మా లలితా త్రిపుర సుందరి అమ్మవారు మా ఇంటికి ఈ సంక్రాంతికి రానే వచ్చేసారనమాట. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో కూడా ఈ విషయం షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో అమ్మవారి అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, అమ్మ ఎంత కళగా ఉన్నారు అసలు లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్లో అమ్మవారికి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయబోతున్నానండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to our YouTube channel.